నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
మహిళా పక్షపాతి జగనన్న. మంచి జగనన్న ఓటేనమ్మా. చంద్రబాబు నాయుడు అంతే సంగతులమ్మా.
సార్, ఏ సార్, ఒకటే సార్?
Yes sir.
ఎట్లా సార్ లోపల ఏర్పాట్లు ఏమన్నా?
బాగున్నాయి.
ఏమి ఇబ్బందులు ఏం లేవా?
ఏమి ఇబ్బంది లేదు.
సార్, వేసారా? ఎట్లా సార్ లోపల ఏర్పాట్లు?
మా ఓటు లేదు సార్, మా ఓటు.
ఏం సార్?
అది మాది రేపంటే ఆర్టీసీ వాళ్ళకి.
ఏం చెప్పారు? దేనికనే మళ్ళా?
ఏమో మాకు ఏం చెప్పలే. మీరు రేపు వేసేది, ఈ రోజు కాదు, ఈ రోజు కాదండి. అందుకని ఇట్లే మరి సైదాపురం.
లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
మొదలు లేటే మొదలు, ఇప్పుడే స్టార్టింగ్ అయింది అంతే. ఒక ముగ్గురు నలుగురు అయినారు అంతే, ముగ్గురు అయినారు.
స్టార్టింగ్ ఇప్పుడేనా? ముగ్గురే అంతేనా?
ఇక్కడ టీచర్స్ కాలనీ, టీచర్స్ కాలనీ.
వెంకటగిరేనా? మీ పేరు సార్?
చిరంజీవి నాకు.
అవునా?
లోపల not allowed. అవునా? ఏమంటా? తీసుకోపోయేదానికి లేదు.
రానా.
5వ తారీఖు 5 నా లక్కీ నంబర్. ఈరోజే ఎలక్షన్ రావడం స్టార్ట్ అవడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నా. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీతో నన్ను venkatagiri ప్రజలు సేవ చేసే దానికోసమే గెలిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ సేవలో నిమగ్నమై స్వచ్ఛందంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
చాలా లేట్గా ఆలస్యంగా మొదలైంది, ఎందుకన్నా?
9 గంటలకి స్టార్ట్ అవ్వాల్సింది 10 గంటలకి స్టార్ట్ అయింది. అది అధికారులు లోపమా ఎవరి లోపమా తెలీదు, వాళ్ళే చెప్పాలి ఎందుకు ఒక గంట సేపు లేట్ చేశారో దానికి సమాధానం వాళ్ళే చెప్పాలి. ప్రధానంగా పోలింగ్ చేస్తూ ఉన్నారు, తెలుగుదేశానికి మంచి మెజార్టీ ఇస్తున్నారు. ఇదే శుభ పరిణామం. 5వ తారీఖు రావడమే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. నేను venkatagiri ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తూ ఉన్నారు. ఆ డేట్ 5 రావడం అందరూ కూడా ఈరోజు చదువుకున్నటువంటి మేధావులు, టీచర్స్ మేధావులు అంటారు. మేధావులు అందరూ కూడా వాళ్ళు ఆలోచించి ఓటింగ్ చేస్తా ఉన్నారు. మంచి ప్రభుత్వం రావాలా, మంచి పరిపాలన ఉండాలనే ఉద్దేశంతోనే వాళ్ళు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు.
సార్ ఒకసారి ఏళ్ళు చూపించు.
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మీరు ఫ్యాన్ వేసుకోకుండా ఉన్నారా? వేసుకోకుండా ఉన్నారా చెప్పండి నాకు.
ఈరోజు 5వ తారీఖు venkatagiri నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికలు మొదలైనవి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇది వరకు ఒక డేట్ పెట్టినప్పుడు ఆ డేట్నే ఎన్నికలు జరిగేవి. postel బ్యాలెట్లు కూడా వారి వరకు ఇంట్లో కానీ ఎక్కడైనా ఓటేసి వారి దగ్గర పెట్టుకొని ఆ రోజు బాక్సులు వేసేవాళ్ళు, లేదా ఎప్పుడైనా వేయగలిగేవాళ్ళు. కానీ ఇప్పుడు అఫీషియల్గా ఒక పోలింగ్ బూత్ పెట్టి, ఏజెంట్లు పెట్టి, ఎలక్షన్ స్టాఫ్ పెట్టి మామూలు ఎలక్షన్ ఎలా జరగాలో ఆ విధంగా ప్రక్రియ మొదలైంది. సో ఎన్నికల ప్రక్రియ అంటే ఎన్నికలు ఈ రోజే మొదలైంది. 5వ తేదీ ఉంది, 6వ తేదీ ఉంది, హోమ్ ఓటింగ్ అని 7వ తేదీ ఉంది, 13వ తేదీ జనరల్ పబ్లిక్ కోసం సజావుగా జరుగుతుంది. కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఆర్ఓ గారు కూడా వచ్చుంటే వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఎండలు ఎక్కువ ఉన్నాయి, జనం మండలం మొత్తం, నియోజకవర్గం మొత్తం ఒకే పాయింట్ ఇచ్చారు కాబట్టి దూర ప్రాంతమైన కలువాయి నుంచి కూడా ఇక్కడికే రావాలి, ఇక్కడే ఓటేయాలి. మొట్టమొదటిసారిగా ఈ ప్రక్రియ ఫోర్స్లోకి తీసుకురావడం జరిగింది. బాగుంది. ఇది అవినీతికి నీతికి మధ్య యుద్ధం, మాయ మాటలకి మంచి చేసేవారికి మధ్య యుద్ధం. ఈ యుద్ధానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, గెలుపు అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరూ ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. దాని ప్రకారమే ఓటింగ్ జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతేనా? అంతేనా?
లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఎండాకాలమైనా వానాకాలమైనా ఫ్యాన్ అయితే తప్పదు. వీరరాజు గారు తన మనసులో ఉండేది బయటికి చెప్తా ఉన్నాడు.
Last 2 minutes. Last 1 minute. Close చేస్తాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.